హలో అండి, welcome back to our channel easy foods. ఇవాళ మన వంటింటి స్పెషల్ పచ్చి mamidikaya charu. సమ్మర్లో మామిడికాయలు ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి ఈ చారుని మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు రొటీన్గా టమాటా చింతపండు చారే కాకుండాను ఒక్కసారి ఈ మామిడికాయ చారుని పెట్టుకున్నారు అని అంటే కనుక సమ్మర్ మొత్తం ఇదే చారుని కంటిన్యూ చేస్తారు, అంత బాగుంటుందండి ఈ చారు. ముందుగా దానికోసం నేను ఒక మామిడికాయని అయితే కడిగి తీసుకున్నానండి. పైన చెక్కు నల్లగా ఉందని ఆ నల్లగా ఉన్నంత వరకు చెక్కు తీసేశాను. తర్వాత కాసిన్ని నీళ్ళని అయితే తీసుకున్నాను. మామిడికాయ మునిగేంత నీళ్ళని కుక్కర్లో తీసుకున్నానండి. కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించి హై ఫ్లేమ్లోనే నేను ఉడికించుకుంటున్నానండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల 3 విజిల్కే కుక్కర్లోని మామిడికాయ అన్నది ఉడికిపోతుంది. లేదు మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాము అని అనుకుంటే మినిమం 5 విజిల్లు పడుతుందండి. కానీ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మామిడికాయ తొక్కు అనేది ఊడిపోవాలి, మనం ఊడపీకకూడదండి దాన్ని. ఈ ఉడుకులతోనే ఆ పైన తొక్కు అనేది వచ్చేయాలి, చాలా గుజ్జుగా అయిపోవాలి. ఆ గుజ్జుగా వచ్చిన రసంతోనే మనం చారు పెడతాం కాబట్టి మీరు అది మాత్రం గుర్తుపెట్టుకోండి. బాగా ఉడికించండి మామిడికాయనైతే. తర్వాత అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని అయితే నేను సిద్ధం చేసుకున్నానండి. ముందుగా నేనైతే ఒక ఉల్లిపాయను తీసుకున్నాను పెద్ద సైజు. తర్వాత 4-5 పచ్చిమిరపకాయలను అయితే తీసుకున్నాను. వీటిని పొడుగ్గా చీలికలుగా చీలుకుంటున్నాను ఈ ఉల్లిపాయని. ఇందులో ఎక్స్ట్రాకే ఏం వెయ్యం కాబట్టి ఉల్లిపాయల్ని పచ్చిమిరపకాయల్ని మాత్రం మీరు కారానికి సరిపడా పచ్చిమిరపకాయల్ని తీసుకోండి, మీరు రుచికి సరిపడా ఉల్లిపాయలను అయితే తీసుకోండి. నేను ఇద్దరు మందం చారు పెడుతున్నాను కాబట్టి ఒక పెద్ద సైజు ఉల్లిపాయను అయితే తీసుకున్నాను. 4-5 పచ్చిమిరపకాయలను అయితే తీసుకున్నాను. ఇందులో కారం వెయ్యం కాబట్టి అన్ని ఎక్కువ తీసుకున్నాను. మీరు కనుక నలుగురు ఐదుగురికి పెడితే 2-3 ఉల్లిపాయలని 4-5 పచ్చిమిరపకాయలని పొడుగ్గా చీలికలుగా తీసుకుంటేనే చారు బాగుంటుంది. తర్వాత పోపుకు కావాల్సిన ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలని కూడా తీసుకున్నానండి 4. వీటిని కూడా పక్కన పెట్టుకున్న తర్వాత కాస్త కరివేపాకుని, తర్వాత రుచికి సరిపడా బాగుంటుంది కాబట్టి టేస్ట్ ఫ్లేవర్ అందులో కొత్తిమీర కంపల్సరీ వేసుకోవాలండి. కొంతమంది వేసుకోకపోతున్నా పర్వాలేదు, కానీ నేను అది కూడా సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు విజిల్స్ వచ్చేసాయండి. చూసారు కదా, నేను ఆ తొక్కు ఆ విధంగా వచ్చేయాలి. తర్వాత దీన్ని నేను మెదుపుకున్నాను. ఇది టెంకె కట్టని కాయ కాబట్టి ఇందులోని కేవలం జీరే ఉంటుంది కాబట్టి నేను దీంతో మెదుపుకున్నాను. లేదు అంటే మీరు చల్లారనిచ్చి చల్లనీళ్ళు పోసుకొని మీరు చేత్తో కూడా మెదుపుకోవచ్చు. ఆ టెంకెను మాత్రం బయట పడేయాలండి, గుజ్జంతా దానికి ఏమి ఉండదు కాబట్టి నేను జీడిని పక్కన పెట్టేశాను. తర్వాత స్టవ్ వెలిగించుకొని కాస్త ఆయిల్ని పోసాను గిన్నె పెట్టి. ఇందులో మనకు పోపుకి సిద్ధం చేసుకున్న సామాను ఉన్నాయి కదా, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చిటపటలు ఆడాలండి. ఆ టైంలోనే మీరు వేసుకుంటే పోపుకి రుచి ఉంటుందండి, లేకపోతే అస్సలు బాగుండదు. చారు ఎప్పుడైనా సరేను మనకి ఇలా పోపు చిటపటలు ఆడుతున్నప్పుడు మాత్రమే వేసుకోవాలి. తర్వాత కాసింత ఇంగువాని, కరివేపాకుని, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు నేను ఏవైతే తరిగి పెట్టుకున్నానో వాటన్నిటినీ కూడా వేసుకున్నాను. ఇందులోనే మనం ఇప్పుడే పసుపును కూడా వేసుకోవాలి. ఉల్లిపాయల్ని నీళ్లు పోసి అస్సలు ఉడికించకండి, ఉప్పు వేసి ఉడికించండి. ఉప్పు వేసిన తర్వాత బాగా వేగుతాయి. కొంచెం సగం అటు ఇటుగా వేగాయి అనగానే మీరు ఉప్పును వేశారు కాబట్టి నీళ్ళని అప్పుడు పోసుకోండి. అది కూడా మంచినీళ్ళు అస్సలు పోయకూడదండి. మనం ఏదైతే గుజ్జు తీసుకొని పెట్టుకున్న నీళ్ళు ఉన్నాయో అవి మాత్రమే పోసుకోవాలి. తర్వాత ఒకసారి మెదిపిన తర్వాత మళ్ళీ పులుపు చూసుకోండి, మరీ ఎక్కువగా ఉంది అని అనిపిస్తే ఒక చిన్న గ్లాస్తోని నేను వాటర్ని అయితే తీసుకున్నాను. మరీ పులుపు ఎక్కువ తినరు కదండి, అందుకనేసి మీరు పులుపు సరిపోయిందా లేదా అని చూసుకోండి ఆ వాటర్ మందము, లేకపోతే మళ్ళీ వేసుకోండి. తర్వాత ఇందులోనే కొత్తిమీర, కరివేపాకు, తర్వాత కాసింత మిరియాల పొడిని అయితే వేసానండి. లాస్ట్ అండ్ ఫైనల్గా పంచదారను కూడా ఒక స్పూన్ వేసాను. పంచదార కంపల్సరీగా వేసుకోవాలి, కాసింత మరీ 2-3 స్పూన్లు వేసుకోకూడదు. తీపి ఎక్కువ తినే వాళ్ళైతే వేసుకోవచ్చు, కానీ చారు రుచిగా ఉండాలి, కరెక్ట్గా బాగుండాలి, అన్నీ సరిపోవాలి, ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉండాలి అంటే ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. నేను ఈ చిన్న గిన్నె చారుకి ఒక స్పూన్ పంచదార వేసాను. మీరు పెద్ద గిన్నెతో పెట్టుకొని నలుగురు ఐదుగురికి పెట్టుకుంటే 2 స్పూన్లు వేసుకోవచ్చు. బెల్లం కూడా వేసుకోవచ్చు, ఎవరికి రుచికి సరిపడా వాళ్ళు వేసుకోవాలి. కానీ మామిడికాయ చారుకి ఎప్పుడూ కూడాను పంచదారే రుచినిస్తుంది. దీన్ని మరిగించాలండి, 5 నిమిషాలు కన్ఫామ్గా అది మరగాలి. బాగా మరిగితేనే చారుకి రుచి ఉంటుంది. ఎంత ఎక్కువ మామిడికాయ చారు మరిగితే అంత రుచి ఉంటుందని చిన్నప్పుడు మా అమ్మమ్మ చెప్తూ ఉండేది. కాబట్టి ఈ చారుని మీరు కూడాను లో ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవచ్చు, లేకపోతే హై ఫ్లేమ్లో పెట్టుకోవడం మరిగించుకోవచ్చు. కానీ 5 నిమిషాలు కంపల్సరీ మరిగించాలండి. మామిడికాయ పచ్చివాసన చిన్న పిసురు ఉంటుంది, అదంతా పోయేంత వరకు కూడా మరిగించుకుంటేనే మనకి టేస్ట్ ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మిరియాల పొడి కూడా కంపల్సరీ వేసుకోవాలి. ఇలా మరిగించిన తర్వాత ఈ చారుని ఇప్పుడైతే నాకు సిద్ధం అయిపోయింది అని అనిపించింది. సో నేను దీన్ని కట్టేస్తున్నాను, 5 నిమిషాలు మరిగింది కాబట్టి. తర్వాత చారు అయితే రెడీ అయిపోయింది. కాస్త చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు వేడి వేడి అన్నంలో కనుక కలుపుకొని తిన్నారు అని అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా మీ పిల్లలకి, మీ ఇంట్లో వాళ్ళకి ఒక్కసారి పచ్చి మామిడికాయ చారునైతే చేసి పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకవేళ మన వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపో.